దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతి ఉదయం దేవునితో సమయం అనే కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం తెలియపరుస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు? మరి ప్రతిదినం దేవునితో గడిపేటువంటి అనుభవాన్ని దేవుడు మనకు అనుగ్రహించినట్లు ఆయన కృపా సమాధానాలు మనకు తోడై ఉండి దేవుడు మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దావీదు రాసినటువంటి కీర్తన గ్రంథం 32వ కీర్తన 7వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. నా దాగు చోటు నీవే, శ్రమలలో నుండి నీవు నన్ను రక్షించదువు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ రాయబడినటువంటి మాటలో ప్రధాన గాయకుడు దావీదు రాస్తున్నాడు, నా దాగు చోటు నీవే. ఈ మాటలో ఉన్నటువంటి సారాంశం ఏమిటంటే, శ్రమలలో, ఇబ్బందులలో, మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి అనుభవాలలో అనేక సార్లు విశ్వాసం సన్నగిల్లిపోయేటువంటి పరిస్థితుల మధ్యలో మన జీవితాన్ని ఎన్నోసార్లు ఇక ముగించాలి, నిరీక్షణ లేనటువంటి పరిస్థితుల మధ్యలో చావే శరణ్యం అనుకొని నడిపించబడుతున్నటువంటి అనేక సందర్భాలలో మరి అనేక మంది త్రోవ తప్పిపోయేటువంటి అనుభవాలు నిలబడుతున్నటువంటి వారికి ఒక ఆదర్శప్రాయంగా ఈ మాటని దావీదు భక్తులు మనకు పునరుద్ధరింపజేసేటువంటిదిగా ఈ మాట నిలబెడుతున్నాడు. ఏమిటి మాట అంటే, నా దాగు చోటు నీవే అంటున్నాడు. దావీదు కలిగినటువంటి శ్రమలలో, శోధనలలో, ఇబ్బందులలో మనుషులు ఎవరిని ఆశ్రయించలేదు, కానీ దేవాతి దేవుడైనటువంటి యేసు ప్రభు వారిని ఆశ్రయించి ఆయననే నమ్మి ఆయన మీద ఆధారపడి నా దాగు చోటు నీవే ప్రభువా, నా దాగు చోటు నీవే దేవా అని అనేక మందికి ఆదర్శప్రాయంగా నిలబడేటట్లుగా దేవునినే ఆశ్రయించి ఆయన మీదే ఆధారపడినటువంటి అనుభవం దావీదు జీవితంలో మనం ఎన్నోసార్లు చూస్తుంటాం. సౌలు ఎన్నోసార్లు చంపాలని దావీదుని కత్తి తీసుకొని ఈటతో పొడవాలని ఎన్నోసార్లు దావీదు మీద హత్యా ప్రయత్నం చేసినప్పటికీ కూడా దావీదు ఏ పరిస్థితుల్లో కూడా మరి వెనుదీయనటువంటి విశ్వాస వీరుడుగా దావీదు దేవుని మీద ఆధారపడి శ్రమ వచ్చినప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి దేవునిని ఆశ్రయించి ఆయన యొక్క రెక్కల నీడలో ఉన్నటువంటి క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని పొందినటువంటి అనుభవము దావీదు జీవితంలో ఎన్నోసార్లు జరిగింది. ఈ రోజున మన దైనందిన జీవితంలో కూడా ఎన్నో శ్రమలు మనకు వస్తూ ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు మనకు వస్తుంటాయి. క్రైస్తవ జీవితమే ఒక విశ్వాస ప్రయాణం, అంటే విశ్వాసంతో కూడినటువంటి ఒక ప్రయాణం. ఆటుపోట్ల మధ్య, శ్రమల మధ్య, ఇబ్బందుల మధ్య, అనారోగ్య పరిస్థితుల మధ్య మరి నడిపించబడుతున్నటువంటి అనేకులను ఈరోజు మనం చూస్తూ ఉంటాం. వారందరి జీవితాల్లో కూడా ఒకటే మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏమిటంటే, ప్రభువా నా దాగు చోటు నీవే అని దేవుని మీద విశ్వాసం ఉంచి దేవుని మీద ఆధారపడి నడిపించబడగలిగేటువంటి ఆ ధైర్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించునుగాక. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో మరొక వ్యక్తిని మనం గమనించగలుగుతూ ఉంటాం. ఎవరు ఆ వ్యక్తి అంటే సాంసోన్. సాంసోన్ గురించి మనం చదవగానే అనేకుల జీవితాలలో మనం ఎప్పుడైనా కూడా అనాలోచితంగానే దావీదులో సాంసోన్లో ఉన్నటువంటి పాపపు క్రియలు, హేయమైనటువంటి క్రియలే మనం ఆలోచిస్తాం. కానీ ఏనాడు కూడా సాంసోన్లో ఉన్నటువంటి మంచి క్రియలను కూడా ఎప్పుడు మనం ఆలోచించం. దానికి కారణం ఏంటంటే బైబిల్ గ్రంథంలో కూడా సాంసోన్లో ఉన్నటువంటి ఆ లక్షణాలను ఎత్తి చూపించి పెట్టుండటం వలన చదువుతుంటే మనకందరూ కూడా సాంసోన్లో ఉన్నటువంటి ఆ పాడైపోవడానికి గల కారణాలు మాత్రం వెతుకుతాము. కానీ సాంసోన్లో ఉన్నటువంటి కొన్ని మంచి గుణగణాలని సాధ్యమైనంత వరకు మనం గ్రహించలేకపోతుంటాం. మన వ్యక్తిగత జీవితంలో సాంసోను గురించి మనం చదివినప్పుడు న్యాయాధిపతుల గ్రంథంలో రాయబడింది ఏమిటంటే, సాంసోను ఫిలిష్తీయులతో మరి యుద్ధము చేయాలని, ఫిలిష్తీయులను చంపాలని, ఫిలిష్తీయుల నివాసాలను తగలబెట్టాలని 300 నక్కలను పట్టుకొని ఆ నక్కకి ఒకదాని తోక ఒకటి ముడివేసి వాటి మధ్య నిప్పు రాజేసి మరి తర్వాత వెళ్ళి ఫిలిష్తీయుల పంట చేల మీద వారి ఇళ్ల మీద వదిలిపెట్టినప్పుడు ఆ ఫిలిష్తీయుల పంటలు మొత్తము సర్వనాశనం అయిపోయాయి. అప్పుడు సాంసోను మీదకి ఫిలిష్తీయులు అందరూ వచ్చి సాంసోనుని అతని ఇంటి వారిని అందరినీ కూడా చంపాలని వచ్చినప్పుడు సాంసోను వెళ్ళి యోతాము బండ సందులో నిలిచి ఉండెను అని వ్రాయబడి ఉంటుంది. యోతాము బండ సందులో దాగి ఉన్నాడు. బండ సందులో ఎందుకు దాగి ఉన్నాడు అని మనం గమనిస్తే, బండ అనేది ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా నిలబడి ఉంటుంది. ఆ బండ దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క కాపుదలలోనికి వెళ్ళి సాంసోను దేవుని యొక్క కాపుదలను, దేవుని యొక్క ఆశ్రయాన్ని పొందుకొని దేవుని సన్నిధిలో తన యొక్క ప్రాణాన్ని కాపాడుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత అనేకమైనటువంటి కార్యాలు సాంసోను చేసి మరి ఫిలిష్తీయులను ఒక కొరకరాని కొయ్యగా, ఫిలిష్తీయులకు ఒక ఉరిగా సాంసోను మారినట్లుగా మనం చూస్తున్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో క్రీస్తు అయినటువంటి బండను మనం ఆశ్రయించి మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో ఒక ఉన్నతమైనటువంటి అనుభవాల్లో నిలబడి ఉండేటట్లుగా దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఎందుకంటే అపోస్తుడైన పౌలు గారు సెలవిస్తున్నాడు, ఆ బండ క్రీస్తే అని. అంటే సాంసోను ఆశ్రయించింది ఎవరిని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారిని. తండ్రి అయినటువంటి దేవాతి దేవుని యొక్క అనుభవంలో నడిపించబడుతూ సాంసోనుకు గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి అనుభవంలో ఎదుగుతూ దేవుని మహోన్నతమైనటువంటి కృపను పొందుకునేటువంటి వ్యక్తిగా నిలబడి ఉన్నాడు. అయితే ఆ తర్వాత సాంసోను అనేక విషయాలు తప్పిపోయినప్పటికీ కూడా మనము సాంసోను జీవితంలో నేర్చుకోవాల్సింది ఏంటంటే, శ్రమ వచ్చినప్పుడు సాంసోను దేవునిని ఆశ్రయించేటువంటి ఒక వ్యక్తిగా నిలబడి ఉన్నాడు. మన వ్యక్తిగత జీవితాల్లో కూడా దేవునిని ఆశ్రయించేటువంటి ఒక అనుభవంలో మనం నిలబడి ఉండాలి. అందుకని దావీదు అంటున్నాడు, నా దాగు చోటు నీవే, శ్రమలలో నీవు నన్ను తప్పించెదవు, శ్రమలో నీవు నన్ను తప్పించెదవు. శ్రమ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ఒక ఉన్నతమైనటువంటి అనుభవంలో నడిపించబడేటట్లుగా దావీదు ఏ విధమైనటువంటి అనుభవాలు నడిపించబడ్డాడో ఈరోజున మనం కూడా అదే అనుభవాల్లో నడిపించబడుతూ దేవుని కృపకు మనము పాత్రులుగా నిలబడదుము గాక. దేవుడు ఆ కృపను, ఆ భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, కృపగల దేవ, నీ వందనాలు ప్రభు. ఇదిగో తండ్రి, ఈ దినం అయ్యా మరి నా దాగు చోటు నీవే అని నిన్ను ఆశ్రయించేటువంటి అనుభవంలో మేము నిలిచి ఉండినట్లుగా మాకు కృప చూపుతున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దావీదు ఏ విధముగా అయితే నిన్ను దాగుచోటుగా పెట్టుకొని నీ మీద ఆధారపడి నిన్ను ఆశ్రయించి నీ ద్వారా మేలును పొందుకొని ఉన్నాడు. సాంసోను ఏ విధముగా అయితే శ్రమ వచ్చినప్పుడు బండ సందులోనికి వెళ్ళి బండను ఆశ్రయించి నీ కాపుదలను పొంది ఉన్నాడో, ఆ రీతిగా మేము శ్రమలలో నడిపించబడుతున్నప్పుడు, ఇబ్బందులలో నడిపించబడుతున్నప్పుడు, రోగాలలో, సమస్యల్లో, ప్రతికూలమైన పరిస్థితుల మధ్య మేము నడిపించబడుతున్నప్పుడు మా దాగుచోటు నీవే అని నీ మీద మేము ఆధారపడి నిన్ను దాగుచోటుగా మేము పెట్టుకొని ఏ శత్రువు మా మీద దాడి చేయకుండా ఉన్నట్లుగా శత్రువు యొక్క కపటోపాయములను గ్రహించినటువంటి వారము నీ సన్నిధులు ఎదిగినట్లుగా ఈ దినమంతా మీ కృపను మాకు పాత్రులుగా చేయమని, మీ కృప చాటును మమ్మల్ని నడిపించమని, ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి యొక్క కార్యక్రమాన్ని ప్రతిదినం మరి ఏ విధముగా ప్రసారం చేయడం జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు మా ప్రయత్నాన్ని మరి అనేకులకు షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తూ, మీ బంధువులకు, మీ శ్రేయోభిలాషులకు, మీ రక్త సంబంధికులకు సాధ్యమైనంత వరకు మీ యొక్క వాక్యాన్ని పంపించి వారి ఆశీర్వాదానికి మీరు కారణభూతులుగా కాగలరని నేను ఆశిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.